హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో మనము ఉష్ణగతిక శాస్త్రంలో మరొక భాగము ఎంట్రోపీ. ఎంట్రోపీ అంటే ఏంటి, ఎంట్రోపీ మార్పు అంటే ఏంటి, అదేవిధంగా రకరకాల పరిస్థితుల్లో ఎంట్రోపీ మార్పు అనేది ఏ విధంగా ఉంటుంది అనేది మనము ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఎంట్రోపీ అంటే ఏంటి? ఒక వ్యవస్థలోని అణువుల క్రమరాహిత్యాన్ని ఎంట్రోపీ అంటారు. అంటే ఒక వ్యవస్థలో అణువులు ఎంత క్రమరాహిత్యంగా ఉంటే ఎంట్రోపీ అనేది అంత అధికంగా ఉంటుందని అర్థం. సాధారణంగా ప్రకృతిలో ఉండే పదార్థాలు క్రమరాహిత్యం అధికంగా కలిగి ఉంటాయి విశ్వంలో, కాబట్టి అధికంగా ఉంటుంది. కాబట్టి ఎంట్రోపీ విలువ ఎప్పుడు కూడా వాటికి అధికంగా ఉంటుంది. ఈ ఎంట్రోపీ మార్పు ఒక వ్యవస్థలోని స్వచ్ఛంద చర్యకు గల అవకాశాన్ని తెలియజేస్తుంది. ఎంట్రోపీ అనేది ఎంట్రోపీ పెరుగుదలతో జరిగే చర్యలన్నీ కూడా స్వచ్ఛందంగా జరుగుతాయి. కాబట్టి ఎంట్రోపీ పెరుగుదల లేదా ఎంట్రోపీ యొక్క మార్పు అనేది ఒక వ్యవస్థలో స్వచ్ఛంద చర్య అనేది జరుగుతుందా లేదా దాని అవకాశాన్ని ఇది తెలియజేస్తుంది. అలాగే ఇక్కడ ఈ ఎంట్రోపీ అనేది మార్పుని మాత్రమే మనం ఇక్కడ గుణించగలుగుతాము. ఎంట్రోపీ యొక్క విలువ ఇక్కడ మార్పు, ఎంట్రోపీ మార్పు కేవలము మార్పు మాత్రమే తెలుసుకోగలుగుతాం. కాబట్టి డిఎస్ అంటే మార్పు, ఎంట్రోపీలో మార్పు అంతిమ మైనస్ ఆరంభ. దీని ఫార్ములా ఏంటంటే dQ by T. ఇది dQ by టీకి సమానము. సో ఇది ఎంట్రోపీ యొక్క విలువ. అయితే ఈ ఎంట్రోపీ అనేది ఒక స్థితి ప్రమేయము. మనము ఇంతకుముందు వీడియోలో కూడా చూసాము స్థితి ప్రమేయాలకి ఉదాహరణలో. ఎంట్రోపీ అనేది ఒక స్థితి ప్రమేయము. ఇది మార్గంతో సంబంధం లేకుండా, అంటే ఒక ప్రక్రియ జరిగే మార్గంపై ఎటువంటి ఆధారం లేకుండా ఈ ఎంట్రోపీ మార్పు అనేది ఉంటుంది. దీని విలువ కేవలము ఆరంభ అలాగే తుది దిశల మీద మాత్రమే ఆధారపడుతుంది, మార్గం మీద ఆధారపడదు. ఇది ఒక స్థితి ధర్మము లేదా స్థితి ప్రమేయంగా దీన్ని భావిస్తారు. ఈ ఇక్కడ ఉన్నటువంటి dQ by dt ఈ ప్రమేయాన్ని ఎంట్రోపీ అంటారు. dQ by dt దీన్ని ఎస్తో సూచిస్తాము. ఎంట్రోపీని, ఎంట్రోపీ మార్పును డిఎస్ లేదా డెల్టా ఎస్తో సూచిస్తాము. ఇక్కడ ఎస్బి అంటే ఏంటంటే బి దగ్గర ఎంట్రోపీ ఎస్బి, అలాగే ఎస్ఏ అంటే ఏ దగ్గర ఎంట్రోపీ. ఇది అతి సూక్ష్మ మార్పులకు మనం ఈ విధంగా తీసుకుంటాం, DS equal to dQ by dt.
పెద్ద మార్పులకు మనము డెల్టా ఎస్ అని చెప్పేసి తీసుకోవడం జరుగుతుంది. అయితే ఈ సమీకరణాన్ని అనుసరించి మనము ఎంట్రోపీని నిర్వచించడం అనేది ఈజీగా ఉంటుంది. కానీ ఒక చర్యలో ఎంట్రోపీ మార్పును ఈ విధంగా చెప్పవచ్చు మనం. అంటే ఇక్కడ సాధారణంగా ఒక అతి నెమ్మదిగా ఉత్క్రమణీయంగా జరిపించిన ఒక చర్యలో స్థిర ఉష్ణోగ్రత టీ దగ్గర ఉత్క్రమణీయంగా గ్రహించిన ఉష్ణరాశి క్యూ. క్యూ అంటే ఏంటి ఇక్కడ ఫార్ములాలో ఉష్ణరాశి క్యూ పరమ ఉష్ణోగ్రత టీతో భాగించినప్పుడు వచ్చిన ప్రమేయాల సమాకలన విలువను ఆ చర్య యొక్క ఎంట్రోపీ భేదంగా నిర్వచించవచ్చు. అంటే ఇప్పుడు నేను చెప్పిన దాని మీనింగ్ ఏంటంటే డెల్టా ఎస్ ఈక్వల్ టు క్యూ ఉత్క్రమణీయ బై టీ. పరమ ఉష్ణోగ్రత ఈ క్యూను గ్రహించిన ఉష్ణరాశి క్యూను పరమ ఉష్ణోగ్రతతో భాగించినప్పుడు వచ్చిన ఈ ప్రమేయాల సమాకలన విలువ చర్య యొక్క ఎంట్రోపీ భేదంగా చెప్పవచ్చు ఇక్కడ తీసుకున్న ఫార్ములా ప్రకారము. కాబట్టి ఇక్కడ డెల్టా ఎస్ అనేది ఒక స్థితి ప్రమేయము, కేవలము ఆరంభ అంతిమ విలువలపై మాత్రమే ఆధారపడుతుంది, మార్గంపై అసలు ఆధారపడదు. ఎంట్రోపీని క్యాలరీలు కెల్విన్ డిగ్రీ లేదా జౌల్ కెల్విన్ డిగ్రీగా పరిగణిస్తారు. ఇప్పుడు రకరకాల ప్రక్రియల్లో ఈ ఎంట్రోపీ మార్పు అనేది ఏ విధంగా ఉంటుందనేది చూద్దాం. అంటే ఉత్క్రమణీయ వివృత ప్రక్రియల్లో ఎలా ఉంటుంది ఎంట్రోపీ మార్పు, అలాగే అనుత్క్రమణీయ చర్యల్లో ఏ విధంగా ఉంటుంది, అలాగే ఉత్క్రమణీయ ప్రావస్థ మార్పిడి చర్యల్లో ఎంట్రోపీ మార్పు ఏ విధంగా ఉంటుంది, అలాగే రెండు ఆదర్శ వాయువుల్ని కలిపినప్పుడు ఆదర్శ వాయువుల కలయిక వలన ఎంట్రోపీ మార్పు ఏ విధంగా జరుగుతుందనేది మనము ఇప్పుడు చూద్దాం. ముందుగా ఉత్క్రమణీయ వివృత ప్రక్రియల్లో ఎంట్రోపీ మార్పుల గురించి చూద్దాం. సాధారణంగా ఉత్క్రమణీయ వ్యవస్థల్లో వ్యవస్థ గ్రహించిన ఉష్ణరాశి పరిసరాలు కోల్పోయిన ఉష్ణరాశికి సమానంగా ఉంటుంది. పరిసరాలు ఎంత కోల్పోతాయో వ్యవస్థ అంతే ఉష్ణరాశిని గ్రహిస్తుంది. కాబట్టి వ్యవస్థ యొక్క ఎంట్రోపీ పెరుగుదల పరిసరాల యొక్క ఎంట్రోపీ తగ్గుదలకు సమానం. ఎందుకంటే అక్కడ ఉష్ణరాశి అనేది కోల్పోవడం జరుగుతుంది పరిసరాలు, వ్యవస్థ అనేది ఉష్ణరాశిని గ్రహించడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఎంతైతే ఈ వ్యవస్థ యొక్క ఎంట్రోపీ పెరుగుతుందో పరిసరాల ఎంట్రోపీ ఆ మేరకు తగ్గుతుంది. దాని తగ్గుదలకు ఈ ఎంట్రోపీ అనేది సమానము. అది మనం ఇక్కడ గుర్తుంచుకోవాలి. ఇక్కడ డెల్టా ఎస్ వ్యవస్థ యొక్క ఎంట్రోపీ మార్పు ఈక్వల్ టు క్యూ ఉత్క్రమణీయ బై ఉష్ణోగ్రత, పరమ ఉష్ణోగ్రత టి. ఇక్కడ వ్యవస్థ యొక్క ఎంట్రోపీ అనేది పెరుగుతుంది కాబట్టి అక్కడ ధనావేశము ప్లస్ సింబల్తో ఇక్కడ చూపించడం జరిగింది. ఇక్కడ పెరుగుదల, ఇది వ్యవస్థ యొక్క ఎంట్రోపీ పెరుగుతుంది ఒక ప్రక్రియలో, ప్లస్ సింబల్తో చూపించాం. అప్పుడు పరిసరాల యొక్క ఎంట్రోపీ అంతే మొత్తంలో తగ్గాలి. మనం ఇందాక చెప్పుకున్న దాని ప్రకారం వ్యవస్థ ఎంత ఎంట్రోపీ పెరుగుతుందో అంతే ఎంట్రోపీ పరిసరాలది తగ్గుతుంది. కాబట్టి ఇక్కడ ఎస్ పరిసరాలు ఈక్వల్ టు క్యూ ఉత్క్రమణీయ బై టీ, దీని తగ్గుదల అనేది ఉంటుంది. ఇక్కడ దీన్ని మైనస్ సింబల్ అనేది చూపిస్తాం. అందుకని ఇక్కడ ఎస్ వ్యవస్థ డెల్టా ఎస్ వ్యవస్థ ప్లస్ డెల్టా ఎస్ పరిసరాలు ఎప్పుడు కూడా శూన్యము, వీటి సంజ్ఞలు వేరు కాబట్టి ఈ రెండింటిని కలిపినప్పుడు మనకు సున్నా విలువ వస్తుంది. ఇది సాధారణంగా ఉత్క్రమణీయ ప్రక్రియలో మొత్తము అంటే ఎంట్రోపీ మార్పు ఇదేంటి, ఇది డెల్టా ఎస్ వ్యవస్థ, ఇది డెల్టా ఎస్ పరిసరాలు, వీటికి సపరేట్ విలువలు ఉంటాయి. కానీ ఈ రెండింటిని కలిపినప్పుడు అంటే ఎస్ విశ్వము మొత్తం విశ్వం యొక్క ఎంట్రోపీ డెల్టా మార్పు అనేది శూన్యము ఈ ఉత్క్రమణీయ ప్రక్రియల్లో, ఇది గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ ఇందులో ఉత్క్రమణీయ ప్రక్రియల్లో సమోష్ణోగ్రత ఉత్క్రమణీయ ప్రక్రియలో ఎంట్రోపీ మార్పు ఏ విధంగా ఉంటుంది? సమోష్ణోగ్రత ఉత్క్రమణీయ ప్రక్రియలో సాధారణంగా మనకి ఏముంటుందంటే ఈ ఆంతరిక శక్తిలో మార్పు శూన్యం ఉంటుంది, డెల్టా ఈ ఈక్వల్ టు 0. అలాగే ఇది సమోష్ణోగ్రత ప్రక్రియ కాబట్టి డెల్టా టీ ఈక్వల్ టు 0 అని చెప్పి విలువలు ఉంటాయి. అయితే ఇక్కడ సాధారణంగా ఉష్ణగతిక శాస్త్ర ప్రథమ నియమం ప్రకారము మనకు ఒక వ్యవస్థ గ్రహించిన ఉష్ణరాశి దేనికి సమానము? ఒక వ్యవస్థ గ్రహించిన ఉష్ణరాశి అనేది ఆ వ్యవస్థలో జరిగే పని, అలాగే ఆంతరిక కొంత శక్తి అనేది ఈ ఉష్ణశక్తి అనేది పని చేయడానికి ఉపయోగపడుతుంది, ఉత్క్రమణీయంగా పని జరపడానికి ఉపయోగపడుతుంది. అలాగే కొంత శక్తి అనేది ఆ వ్యవస్థ యొక్క ఆంతరిక శక్తిని పెంచడానికి ఉపయోగపడుతుంది. అంటే ఇక్కడ ఈ ఫార్ములా నేను చెప్పేది ఏం లేదు, ఈ ఫార్ములాలోనే ఉంది. అంటే వ్యవస్థ గ్రహించిన ఉష్ణము క్యూ, అది దేనికి మొత్తం దేనికి ఖర్చు అవుతుంది? కొంత భాగము పని చేయడానికి, అలాగే కొంత భాగము వ్యవస్థ యొక్క ఆంతరిక శక్తి మార్పు చెందడానికి, పెరగడానికి డెల్టా ఈ. ఓకే, సో ఇది క్యూ ఉష్ణగతిక శాస్త్ర ప్రథమ నియమం, క్యూ ఉత్క్రమణీయ equal to delta E plus W ఉత్క్రమణీయ. అయితే సమోష్ణోగ్రత ప్రక్రియలో మనం చెప్పుకున్నాం ఇందాక ఆంతరిక శక్తిలో మార్పు శూన్యంగా ఉంటుంది ఇటువంటి ప్రక్రియల్లో. కాబట్టి ఇక్కడ డెల్టా ఈ ఈక్వల్ టు 0 కాబట్టి క్యూ ఉత్క్రమణీయ ఈక్వల్ టు ఇది 0, ఇది డబ్ల్యూ ఉత్క్రమణీయ.
అంటే సమోష్ణోగ్రత ప్రక్రియలో మనము ఆల్రెడీ చెప్పుకున్నాం ఏంటంటే ఆ వ్యవస్థ గ్రహించిన ఉష్ణ శక్తి అనేది వ్యవస్థ మొత్తం కూడా పని జరపడానికి ఖర్చు అవుతుంది. ఓకే, సో ఇక్కడ మామూలుగా మనకు డబ్ల్యూ విలువ తెలుసు, అప్పుడు మనము ఉత్పాదించాము. డబ్ల్యూ ఉత్క్రమణీయ equal to RT ln V2 by V1 లేదా RT ln P1 by P2. P అంటే పీడనము, వి అంటే ఘనపరిమాణము. అయితే ఇక్కడ ఇప్పుడు డబ్ల్యూ ఉత్క్రమణ అంటే క్యూ ఉత్క్రమణీయకు సమానము కాబట్టి మనము క్యూ ఉత్క్రమణీయ స్థానంలో ఈ విలువల్ని RT ln V2 by V1 లేదా RT ln P1 by P2 విలువలను తీసుకుంటే ఈ ఫార్ములాలు వస్తాయి. అంటే డెల్టా ఎస్ వ్యవస్థ ఈక్వల్ టు క్యూ ఉత్క్రమణీయ బై టీ, ఇది వ్యవస్థ యొక్క ఎంట్రోపీ మార్పు, equal to RT ln V2 by V1 by T. TT cancel అవుతుంది. అయితే ఏమొస్తుంది మనకి? R ln V2 by V1 వస్తుంది, ఈక్వల్ టు లేదా equal to R ln P1 by P2. అలాగే డెల్టా ఎస్ పరిసరాలకు రుణావేశం ఉంటుంది కాబట్టి మైనస్ క్యూ ఉత్క్రమణీయ బై టీ. ఈ మైనస్ క్యూ ఉత్క్రమణీయ అంటే మళ్ళీ ఈ విలువ ఇక్కడ తీసుకోవచ్చు. సో మొత్తానికి డెల్టా ఎస్ వ్యవస్థ ప్లస్ డెల్టా ఎస్ పరిసరాలు ఈ రెండింటిని కలిపినప్పుడు మనకు విలువ 0 వస్తుంది. నెక్స్ట్ సమోష్ణ ఉత్క్రమణీయ ప్రక్రియ. సమోష్ణ ఉత్క్రమణీయ ప్రక్రియ, సమోష్ణ ప్రక్రియల్లో ఇక్కడ మనకు స్థిరోష్ణ ప్రక్రియ, స్థిరోష్ణ ప్రక్రియలో మనకు తెలుసు క్యూ ఉత్క్రమణీయ ఈక్వల్ టు 0. క్యూ ఉత్క్రమణీయ శూన్యమైనప్పుడు డెల్టా ఎస్ వ్యవస్థ విలువ ఎంట్రోపీ మార్పు కూడా శూన్యంగా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఫార్ములాలో క్యూ ఉత్క్రమణీయ బై టీ ఉంటుంది. క్యూ 0 అయితే అప్పుడు డెల్టా ఎస్ వ్యవస్థ కూడా శూన్యం. నెక్స్ట్ సమోష్ణోగ్రత సమపీడన ప్రక్రియ. సమపీడన ప్రక్రియ ఇక్కడ డెల్టా ఎస్ వ్యవస్థ అంటే మనం ఇందాక చెప్పుకున్నాం క్యూ ఉత్క్రమణీయ బై టీ. అయితే ఇక్కడ సమపీడనం కాబట్టి ఇక్కడ పి అని తీసుకున్నాము. కానీ మనకు తెలుసు ఇక్కడ మామూలుగా మనకు ఒక ఫార్ములా ఉంది. ఈ స్థిర పీడనం వద్ద గ్రహించిన ఉష్ణరాశి ఎంథాల్పీకి సమానం, ఎంథాల్పీలో మార్పుకు సమానం కాబట్టి ఇది ఈక్వల్ టు డిహెచ్. అయితే డిహెచ్ ఈక్వల్ టు సిపిడిటి. ఇది ఎక్కడి నుంచి వచ్చిందంటే మనకు తెలుసు కదా, ఇక్కడ ఇది మోలార్ స్థిర పీడనం వద్ద మోలార్ ఉష్ణధారణ సామర్థ్యము సిపి. ఈ సిపి విలువ CP equal to dH by dt అది తెలుసు కాబట్టి దాని నుండి డిహెచ్ ఈక్వల్ టు సిపిడిటి అనే విలువ మనకు వస్తుంది. కాబట్టి ఇప్పుడు ఇక్కడ క్యూ ఉత్క్రమణీయ స్థానంలో సిపిడిటిని మనము రాసుకోవచ్చు. డెల్టా ఎస్ వ్యవస్థ equal to integration of CPdT by T. ఇలా చేస్తే దీని ఇంటిగ్రేషన్ సమాకలనం జరిపినప్పుడు మనకు వచ్చేది ఏంటంటే ఎస్ వ్యవస్థ డెల్టా ఎస్ వ్యవస్థ equal to CP ln T2 by T1. లేదా దీన్ని మరొక రకంగా రాసుకోవచ్చు, 2.303 CP log, దీన్ని లాన్ని లాగ్ చేస్తే 2.303 తోటి మల్టిప్లై అవుతుంది. 2.303 CP log T2 by T1. ఇది సమోష్ణోగ్రత సమపీడన ప్రక్రియల్లో ఎంట్రోపీ మార్పు, వ్యవస్థలో ఎంట్రోపీ మార్పు. నెక్స్ట్ సమోష్ణోగ్రత సమఘన పరిమాణ ప్రక్రియ. సమోష్ణోగ్రత సమఘన పరిమాణ ప్రక్రియ. ఈ ప్రక్రియల్లో డెల్టా ఎస్ వ్యవస్థ ఈక్వల్ టు ఇక్కడ వి సమఘన పరిమాణ ప్రక్రియ, ఘన పరిమాణం స్థిరంగా ఉంటుంది, వి ఇక్కడ తీసుకుంటున్నాము. అయితే ఇక్కడ కాస్త చేంజ్ వస్తుంది. సమఘన పరిమాణ ప్రక్రియలో క్యూ ఉత్క్రమణీయ దేనికి సమానం అంటే అది ఆ వ్యవస్థ యొక్క ఆంతరిక శక్తిలో మార్పుకు సమానం, ఈక్వల్ టు డిఈ. కానీ డిఈ ఈక్వల్ టు సివిడిటి. కాబట్టి క్యూ ఉత్క్రమణీయ వి స్థానంలో సివిడిటిని తీసుకోవచ్చు. డెల్టా ఎస్ వ్యవస్థ equal to integration of CVdT. దీని ఇంటిగ్రేషన్ సమాకలనం జరిపినప్పుడు T1 T2 పరిధిలో దీని సమాకలనం జరిపినప్పుడు మనకు ఏమొస్తుందంటే CV ln T2 by T1, లేదా ఈ లాన్ తీసేసి లాగ్ తీసుకుంటే 2.303 CV log T2 by T1. ఇది సమోష్ణోగ్రత సమఘన పరిమాణ ప్రక్రియల్లో వ్యవస్థలో జరిగే ఎంట్రోపీ మార్పు దీని ద్వారా మనము తెలుసుకోవచ్చు. తర్వాత ఏంటంటే అనుత్క్రమణీయ ప్రక్రియల్లో ఎంట్రోపీ మార్పు. అయితే అనుత్క్రమణీయ ప్రక్రియల్లో సేమ్ ఉత్క్రమణీయ ప్రక్రియల్లో ఏ విధంగా ఉంటుందో అదే విధంగా డెల్టా ఎస్ వ్యవస్థ ప్లస్ డెల్టా ఎస్ పరిసరాలు మొత్తం అంటే ఎస్ విశ్వము, డెల్టా ఎస్ విశ్వము విలువ శూన్యంకి సమానము. విశ్వం యొక్క ఎంట్రోపీలో మార్పు అనేది శూన్యంకి సమానము. అయితే డెల్టా ఈ అనుత్క్రమ ఈక్వల్ టు క్యూ అనుత్క్రమ మైనస్ డబ్ల్యూ అనుత్క్రమ. అలాగే మరొక ఫార్ములా ఏముంటుందంటే డెల్టా ఈ ఇక్కడ రాయలేదు, ఉత్క్రమ ఈక్వల్ టు క్యూ ఉత్క్రమ మైనస్ డబ్ల్యూ ఉత్క్రమ. ఈ రెండు ఫార్ములాల నుండి మనం ఏం రాసుకోవచ్చు అంటే క్యూ ఉత్క్రమ మైనస్ డబ్ల్యూ ఉత్క్రమ ఈక్వల్ టు క్యూ అనుత్క్రమ మైనస్ డబ్ల్యూ అనుత్క్రమ. ఈ విధంగా తీసుకున్నప్పుడు మనకి ఇక్కడ ఏంటంటే ఇంకొక విషయం గుర్తుంచుకోవాలి, ఎప్పుడు కూడా ఉత్క్రమణీయ ప్రక్రియల్లో జరిగే పని అనేది అనుత్క్రమణీయ ప్రక్రియల్లో జరిగే పని కంటే అధికంగా ఉంటుంది, అధికంగా పని జరుగుతుంది ఉత్క్రమణీయ ప్రక్రియల్లో. అలాగే ఉత్క్రమణీయ ఉష్ణం అనేది అధికంగా ఉంటుంది అనుత్క్రమణీయ క్యూ కంటే. ఉత్క్రమణీయ చర్యల్లో అదే స్థితి మార్పుకు అనుత్క్రమ చర్యల్లో కంటే అధికంగా ఉష్ణరాశి అనేది గ్రహించబడుతుంది కాబట్టి క్యూ ఉత్క్రమ అనేది క్యూ అనుత్క్రమ కంటే అధికంగా ఉంటుంది. సో దీని నుండి మనం ఏం రాసుకోవచ్చు అంటే టీడీఎస్ వ్యవస్థ అనేది అంటే క్యూ అనుత్క్రమ కంటే అధికంగా ఉంటుంది, లేదా డిఎస్ వ్యవస్థ is greater than queue అనుత్క్రమ by T. అంటే ఈ ఫార్ములా నుండి వస్తుంది మనకి. ఇక్కడ క్యూ ఉత్క్రమ అంటే మనకి ఏమొస్తుంది ఇక్కడ ఇక్కడ క్యూ ఉత్క్రమ అంటే ఇక్కడ మనకు తెలుసు కదా, డిఎస్ ఈక్వల్ టు క్యూ ఉత్క్రమ బై టీ. అయితే ఇక్కడ ఈ టీని ఇటువైపు తీసుకెళ్ళామనుకోండి ఏమొస్తుంది? టీడీఎస్. క్యూ ఉత్క్రమ ఈక్వల్ టు టీడీఎస్ కాబట్టి, క్యూ ఉత్క్రమ ఈక్వల్ టు టీడీఎస్ కాబట్టి టీడీఎస్ని ఇక్కడ రాసుకుంటాం క్యూ ఉత్క్రమ స్థానంలో. కాబట్టి టీడీఎస్ గ్రేటర్ దాన్ క్యూ అనుత్క్రమ అని వస్తుంది అంతే. టీడీఎస్ వ్యవస్థ గ్రేటర్ దాన్ క్యూ అనుత్క్రమ. లేదా డిఎస్ వ్యవస్థ ఈ టీని ఇటువైపు తీసుకెళ్తే డిఎస్ వ్యవస్థ గ్రేటర్ దాన్ క్యూ అనుత్క్రమ బై టీ. లేదా దీన్ని ఇది స్వల్ప మార్పులకి, ఇది పెద్ద మార్పులకు డెల్టా ఎస్ వ్యవస్థ గ్రేటర్ దాన్ క్యూ అనుత్క్రమ బై టీ ఇది అన్నట్టు. అంటే అలాగే ఈ డెల్టా ఎస్ వ్యవస్థ ప్లస్ డెల్టా ఎస్ పరిసరాలు లేదా అంటే ఈ మొత్తాన్ని ఏమంటాం, డెల్టా ఎస్ విశ్వం అనేది శూన్యం కంటే అధికంగా ఉంటుంది. ఇందులో అనుత్క్రమణీయ ప్రక్రియలో, అనుత్క్రమణీయ సమోష్ణోగ్రత ప్రక్రియలో ఎంట్రోపీ మార్పు. ఈ చర్యలో ఘనపరిమాణము V1 నుంచి V2కు మారితే ఎంట్రోపీ మార్పు అనేది ఈ ఇక్కడ ఇచ్చిన విధంగా మనము రాయవచ్చు. డెల్టా ఎస్ వ్యవస్థ equal to nR ln V2 by V1 equal to లేదా పీడనం P1 P2 వద్ద nR ln P1 by P2. S మొత్తం అనేది ఎలా వస్తుందంటే మనకి డెల్టా ఎస్ వ్యవస్థ ప్లస్ డెల్టా ఎస్ పరిసరాలు. ఎస్ వ్యవస్థ ఫార్ములా ఇక్కడ ఉంది, nR ln V2 by V1 plus Q మొత్తము బై ఉష్ణోగ్రత పరిసరాల యొక్క విలువ. సో ఈ విధంగా మనము సమోష్ణోగ్రత ఉత్క్రమణీయ ప్రక్రియల్లో ఈ ఎంట్రోపీ మార్పు, మొత్తం ఎంట్రోపీ మార్పు ఈ విధంగా కనుక్కోగలం. అలాగే ఎంట్రోపీ వ్యవస్థ యొక్క ఎంట్రోపీ మార్పు ఈ ఫార్ములాతో తెలుసుకోగలుగుతాం. సమోష్ణ ఆదర్శ వాయు వ్యాకోచంలో ఏం జరుగుతుంది? అనుత్క్రమణీయ పరిస్థితుల్లో కూడా సమోష్ణ వ్యాకోచం అంటే ఏంటంటే ఇక్కడ Q equal to 0 ఉంటుంది కాబట్టి Q శూన్యమైనప్పుడు డెల్టా ఎస్ మొత్తం కూడా శూన్యంగా ఉంటుంది. మరొక విషయం ఏంటంటే ప్రావస్థ బదిలీలో ఎంట్రోపీ మార్పు ఏ విధంగా ఉంటుంది అంటే ఒక వ్యవస్థ అనేది బాష్పీభవనం అంటే ద్రవస్థితి నుండి బాష్పస్థితిలోకి మారవచ్చు, లేదా అంటే ఘనస్థితి నుండి ద్రవస్థితికి మారవచ్చు, లేదా అది ఒక ద్రవస్థితి నుండి ఘనస్థితికి మారవచ్చు. అంటే రకరకాలుగా ప్రావస్థలు అనేవి మారుతూ ఉంటాయి. కాబట్టి ఈ స్థితి మార్పు, ఇటువంటి మార్పులు జరిగినప్పుడు అంటే సపోజ్ నీరుంది, నీరు గడ్డ కట్టినప్పుడు మంచుగా మారినప్పుడు ఎంట్రోపీ మార్పు ఏ విధంగా ఉంటుంది, అలాగే మంచు నీరుగా మారితే అప్పుడు ఎంట్రోపీ మార్పు ఏ విధంగా ఉంటుంది, అలాగే నీరు బాష్పంగా మారితే ఎంట్రోపీ మార్పు ఏ విధంగా ఉంటుంది, లేదా బాష్పం అనేది నీరుగా మారితే ఎంట్రోపీ మార్పు ఏ విధంగా ఉంటుంది. ఇవన్నీ కూడా ప్రావస్థ బదిలీల్లో ఎంట్రోపీ మార్పు విలువలు. వీటిని మనము ఈ క్రింది ఫార్ములాలతో మనం తెలుసుకోవచ్చు. సాధారణంగా డెల్టా ఎస్ ఈక్వల్ టు Q ఉత్క్రమణీయ by T. బాష్పీభవన ప్రక్రియలో delta S equal to delta H బాష్పీభవన by T. అదే ద్రవీభవన ప్రక్రియల్లో delta S equal to delta H fusion by T, ద్రవీభవన by T. ఈ ఫార్ములాలతో మనము ఈ ప్రావస్థ బదిలీలో ఎంట్రోపీ మార్పును తెలుసుకోవచ్చు. అలాగే ఒక మోల్ ఆదర్శ వాయువు యొక్క ప్రావస్థ మార్పుకు ఇక్కడ delta S equal to CP ln T2 by T1. ఈ ఫార్ములా ద్వారా కూడా మనము ఇక్కడ ప్రావస్థ బదిలీల్లో తెలుసుకోవచ్చు. ఓకే, సో నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఆదర్శ వాయువులను కలిపినప్పుడు, రెండు ఆదర్శ వాయువులను కలిపినప్పుడు ఎంట్రోపీ యొక్క మార్పు ఏ విధంగా ఉంటుంది. Entropy change in mixing of ideal gases. సాధారణంగా ఎన్ మోళ్ళ ఆదర్శ వాయువు ఏ మరియు N2 మోళ్ళ ఆదర్శ వాయువు బిలను కలిపినప్పుడు, వీటిని కలిపినప్పుడు ఇక్కడ ఎంట్రోపీ మార్పు ఈ ఫార్ములా ద్వారా తెలుసుకోవచ్చు. Delta S equal to minus 2.303 R into N1 log X1 plus N2 log X2. R అంటే వాయు స్థిరాంకం, ఇది అందరికీ తెలుసు. N1 అంటే మోళ్ళ సంఖ్య, X అంటే మోల్ ఫ్రాక్షన్. N1 N X అనేవి, ఎన్ అనేది మోళ్ళ సంఖ్య, ఆ వాయువులో ఉన్న ఆ ఆదర్శ వాయువు యొక్క మోళ్ళ సంఖ్య, అలాగే ఎక్స్ అనేది mole fraction. X1 X2 వాయువులు, X1 X2 equal to ఈ వాయువు ఏబీల యొక్క మోల్ ఫ్రాక్షన్లు. ఆ మోల్ ఫ్రాక్షన్ల యొక్క విలువలు ఎలా ఉంటాయంటే X1 equal to N1 by N1 plus N2, X2 equal to N2 by N1 plus N2. అలాగే delta S moles equal to ఈ ఫార్ములా అంటే మోల్ ఫ్రాక్షన్ తీసుకుంటే ఇక్కడ 2.303 R into N1 by N1 plus N2 log X1 plus N2 by N1 plus N2 log X2. ఇది మరొక రకంగా రాసుకుంటే 2.303 R into X1 log X1 plus X2 log X2. దీని ద్వారా కూడా మనము ఈ ఆదర్శ వాయువుల యొక్క కలయికలో ఎంట్రోపీ మార్పును మనము తెలుసుకోవచ్చు. Thank you.